Hi guys, welcome to my channel. ఈరోజు మనం మన షాప్లో వచ్చిన రెండు కొత్త మోడల్ షర్ట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. అండ్ వాటి బడ్జెట్ ఎంతో కూడా చెప్తా. అంతకంటే ముందు please subscribe to my channel. Hi guys, I'm back. ఇవే మనం చూడబోయే shirts. ఫస్ట్ ఈ light blue checks, double back and back side print వస్తుంది. shirt క్వాలిటీ కూడా బాగుంది. And second same double back checks, back side print వస్తుంది. త్రీ కలర్స్ వచ్చినాయి ఇందులో. ఇది సెకండ్ కలర్. థర్డ్ కలర్ వచ్చేసి dark blue, front double back, back side print వస్తుంది. ఇందులో ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ shirt ప్రైస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మన బడ్జెట్లోనే ఉంటుంది. shirt క్వాలిటీ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ చెక్స్లో మంకీ క్యాప్ వచ్చింది. shirt క్వాలిటీ కూడా బాగుంది. ఈ మంకీ క్యాప్ అనేది మనం అవసరం లేకుంటే రిమూవ్ చేసుకోవచ్చు. డార్క్ గ్రీన్ ఉంది shirt. అండ్ అలాగే మన షాప్ అడ్రస్ ఎక్కడుంది, ఎలా రావాలి అనే వివరాలన్నీ నెక్స్ట్ ఒక వీడియోలో క్లారిటీగా చెప్తాను. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చి ఇది సిల్వర్ అండ్ బ్లాక్ మిక్సింగ్ ఉంది కలరు. కొంచెం మనకు కూడా ఐడియా లేదు, కానీ shirt మాత్రం బాగుంది. This is third one. ఈ shirt కూడా క్వాలిటీ బాగుంది. ఈ 3 shirts కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
Monkey cap remove చేసుకోవడానికి బటన్స్ ఇచ్చారు, ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. And please subscribe to my channel. Thank you.